అరే ఎప్పుడు ఇంత అనుమానంతో ఉంటే మంచిగా ఉండవు నువ్వు.
చూసి చూసి రోజు రోజుకి నిన్ను చూసి చూసి నాకే కామన్ అనిపిస్తుంది. మళ్ళీ ఫోన్లో ఏమో గెలుకుతాను.
ఏం లేదు, డిలీట్ చేస్తున్నా. అవి నోటిఫికేషన్లు వస్తుంటే డిలీట్ చేస్తున్నా.
ఏం డిలీట్ చేస్తున్నావు?
ఆడపిల్ల నువ్వర్థం కావా?
నన్ను ప్రశాంతంగా పడుకోనియవా చెప్పు నందు, అసలు పడుకోనియవా? రోజు వెళ్తున్నానా?
ఏంది మరి ఈ స్టిక్కర్ ఏంది? ఏవత్తది? దరిద్రం అంతా గలీజ్.
గలీజా? మనము రాత్రి బర్త్డే కేక్ కట్ చేసుకొని అక్కడ నుంచి వచ్చేసినాం. జరసేపు ఏదో ఆడ సాంగ్స్ లేదో డ్యాన్సులు ఇట్లా మామూలుగా బాక్సులు పెడితే.
ఏంద్రా దాంతోటే మాట్లాడతాను ఇట్రా.
రాను నేను, రానని చెప్పినా రాను.
అరే ఏంది అది అంత గలీజ్?
ఇగో ఏడో నాకు మనశ్శాంతి లేకుండా.
పిచ్చానికేమన్నా కిందికి రా, లేకపోతే పైన ఎవరైనా ఉన్నారా మరి నీ గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా? నైట్ బావ లేటుగా వచ్చిండు, వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే పార్టీకి అని వెళ్ళి 12 తర్వాత వచ్చిండు నైట్. ఏమేం కథలు పడ్డాడు ఆడ చూద్దాం, మీకు కూడా చూపిస్తా. అసలే రోజు రోజుకి చాలా మారిపోతుండు బావా, అంత బ్యాడ్ బిహేవియర్, అంత పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నాడు. ఏమేం చేసిండో ఒకసారి ఏమేం కథలు పడ్డాడో చూద్దాం. బావా హలో హలో బావా. ఊయ్ ఏంటిది ఇది? ఆ స్టిక్కర్ ఎక్కడిది? లేడీస్ స్టిక్కర్ ఏంటిది? ఈ లిప్స్టిక్ ఏంటి? ఏంది ఇదంతా? ఏంది చెప్పు, ఏంది
ఫస్ట్ నువ్వు ఎక్కడ చేయి పెడుతున్నాను?
ఏందిరా ఇదంతా? ఈ లిప్స్టిక్ ఎక్కడిది? ఈ స్టిక్కర్ ఎక్కడిది?
ఏ స్టిక్కర్?
నైట్ అంతా ఏం కథలు పడ్డావు బయట?
నేనేం కథలు పడ్డా చెప్పు. ఇప్పుడు లేస్తూనే ఉన్నా కదా, లేవని కూడా లేవాలి, పడుకోరన్నా.
ఏంది
అరే చలి పెడుతుందని నేను రగ్గు కప్పుకు.
ఏం కథలు పడతాను? ఏంది కథ నీది?
ఎందుకు నందు పొద్దు పొద్దునే పంచాయతీ చెప్పు.
నైట్ బర్త్డే పార్టీకని వెళ్ళినావు, వెళ్ళినావు మరి తొందరగా రావాలి కదా ఇంటికి.
అవును, ఇప్పుడు బర్త్డేలు అన్నాక రాత్రి పూటనే జరుగుతాయి.
నువ్వేమైనా బ్యాచిలరా? నీకు పెళ్ళయింది, ఒక పెళ్ళాం ఉన్నది, తొందరగా రావాలని తెలియదా నీకు?
సరే,
మళ్ళీ అంత కథలు పడుకుంటే ఏంది ఆ చెంప? ఏంది ఆ చెంప మీద ఆ స్టిక్కర్ ఏంటిది? ఏంటిది ఆ తలపైన లిప్స్టిక్ ఎక్కడిది?
తల మీద ఎవడా ముద్దు పెడతాడా? నువ్వు నీ మాటలు మాట్లాడతావు.
ఇది కాదా కనిపిస్తలే?
ఇగో రాత్రి లేట్
లిప్స్టిక్ ఏంటి? ఆ పెదాల మీద లిప్స్టిక్ ఏంటిది? ఇదేంటి ఇదంతా?
ఏముంది చెప్పు, ఎక్కడైనా ఏమైనా ఉందా చెప్పు, ఎక్కడ ఏముంది? పొద్దు పొద్దునే అంతా ఊకే పంచాయతీలు చేస్తావు.
నువ్వు లే ఫస్ట్, లే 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 లే
దీనికోసమే నాకు లేపుతున్నావా? నాకు అర్థమైతలే, గొడవ పెడదామనేనా?
లే, నువ్వు ఫస్ట్ లే లే ఇక్కడ నుంచి లే.
నువ్వు గల్లా పట్టకు, ప్రతిసారి గల్లా పడితే ఊకుంటారు అనుకుంటురా మనుషులు.
నాటకాలు చేస్తానా నువ్వు?
ఇగో ఇక్కడ పట్టినావు అనుకో నందు, ఇగో చిల్లర అయ్యాకు.
నువ్వు చిల్లర కానీ అంతా చిల్లర చిల్లర పనులు చేసుకుంటా తిరుగుతాను. చిల్లరోడా,
నేనేం చేస్తున్నా చెప్పు.
నీ చిల్లర వేషాలు నువ్వు.
ఏ అమ్మా, ఏం తిక్క తిక్క మాటలు మాట్లాడతావు నువ్వు? అవును, అరే నేను నాకు చలి జ్వరం వస్తుందని ఒకటే చలి పెడుతుందని పడుకొని ఉంటే రాత్రి అవును మేము దోస్తులతో పోయినాము, కేక్ కట్ చేసుకున్నాము, దాని తర్వాత దర్శేపు ఏదో అవి థమ్స్అప్లు ఏదో తాగినాము, పల్పి ఆరెంజ్ థమ్స్అప్ తాగేసి కొద్దిగంత మిక్చర్ తినేసి వచ్చేసిన.
ఏంది తిక్క తిక్క మాటలు?
దానికి నువ్వు ఏదో చేసినావు, ఏ స్టిక్కర్ లేనిది లిప్స్టిక్ లేనిది ఏంది నువ్వు అంత అనుమానించుకుంటూ ఉంటావు ఎప్పుడు చూడు.
ఛీ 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 ఛీ, ఇంత దారుణంగా తయారైపోతున్నావు రోజుకి.
నేను అప్పటికి అనుకున్నా నువ్వేదో అనుమానంతో బతుకుతావు అని అనుకున్నా.
సంపుతా నిన్ను. ఏంది ఇదంతా గలీజ్?
ఏంది నన్ను ఎందుకు చంపుతావు చెప్పు?
సంపుతా నిన్ను. ఏంది మరి ఇదంతా?
ఏంది ఏంది ఇదంతా?
ఈ లిప్స్టిక్ ఏంది? ఈ గలీజోడా.
మోసం చేస్తివే నన్ను నువ్వు.
ఛీ,
పడుకున్న కాడనే సమాధి చేసేటట్టున్నావు నువ్వు. నీ అనుమానం బుద్ధులు ఇంకెన్ని రోజులు అనుమానంతో బతుకుతావు చెప్పు నా మీద?
మరి నువ్వు ఇంకెన్ని రోజులు ఈ కథలు పడుకుంటుంటావు?
ఎవరి కథలు పడుతుండు?
నీ బొందరా, నీ బొంద.
రాత్రి లేట్ అయింది వచ్చిన డోర్ తీసినా వచ్చి పడుకున్నా. రాత్రి ఎందుకు చూడలే మరి? నా ముఖం మీద ఎవడు ఏం ముద్దులు పెట్టిండు, ఏడ స్టిక్కర్లు ఉన్నాయి ఏమున్నాయి?
నువ్వు ఆ టైంకి వస్తే ఎవరు చూస్తారు మరి నిన్ను? ఎవరు చూస్తారు?
భగవంతుడా.
ఇగో రాత్రి, ఇగో నేను రాత్రి వచ్చినప్పుడు చూడాలి కదా నా ముఖం మీద ఏముంది, ఇక్కడ ఏమైనా ఉందా, అక్కడ ఏమైనా ఉందా, ఎవడైనా ముద్దులు పెట్టినా చూసుకోవాల్సింది.
ఏదో నీ మీద నమ్మకంతో పడుకున్నా అట్లనే.
సరే నువ్వు నా పక్కన వచ్చి ఇట్లానే పడుకున్నప్పుడు నీ లిప్స్టిక్ నీ స్టిక్కరే నాకు అతుకోవచ్చు కదా.
అబ్బా చాలే కానీ కథలు పడతాను కానీ బాగానే.
ఏంది కథలు పడుతున్నా? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, తెలిస్తే తెలుసు అని చెప్పు. సరే
ఇది నా స్టిక్కరా? ఇంత పొడుగు పెట్టుకుంటా నేను, చూడు రౌండ్ స్టిక్కర్ నాది. ఇది నా లిప్స్టిక్కా?
లిప్స్టిక్లో కూడా బ్లాక్ వైట్ రెడ్ ఉంటాయా ఏంటి?
ఉంటాయి మరి, ఉంటాయి.
ఎప్పుడు చూడు అనుమానించుకుంటా. ఇగో మొగుళ్ళతోటి అనుమానం పడితే మంచిగా ఉండదు. పొద్దున్న లేస్తే పంచాయతీలు ఉంటాయి, లొల్లిలు ఉంటాయి.
సిగ్గులేంది కొంచెం కూడా. ఛీ,
సిగ్గెందుకు చెప్పు? నేనేమన్నా నీతో గొడవ పడుతున్నా, తాగి ఏమైనా తందనాలు ఆడుతున్నానా, పొద్దున్న లేచి నీకు పంచాయతీలు పెడుతున్నానా, ఏం చేస్తున్నా నందు? నాకు
కనిపిస్తలేదా నీ వాళ్ళక మొత్తం?
నా వాలకంకి ఏమైంది?
ఛీ, లేను లే ఫస్ట్ లే.
ఏం చెత్తలలో తాకుట ఆడ చెత్తల పడుకొని లేసి వచ్చినట్టు మాట్లాడతావు?
అరే నువ్వు లే ఫస్ట్ లే, లే కంచులే.
అమ్మా ఓకే. ఇగో నాకు నిద్ర వస్తుంది నాకు.
ఇగో బావ, నేను కొట్టే వరకు చూడకు నువ్వు, చెప్తానా? సప్పుడేగా లే
లేవను నేను. ఓకే.
లే లే.
పోయిరా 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 మావా.
మళ్ళా ఫోన్లో ఏమో గెలుకుతాను.
ఏం లేదు, డిలీట్ చేస్తున్నా. అవి నోటిఫికేషన్లు వస్తుంటే డిలీట్ చేస్తున్నా.
ఏం డిలీట్ చేస్తున్నావు?
ఆడపిల్ల నువ్వర్థం కావా?
ఏంది నువ్వేంది, నీ ఏషాలేంది అంతా?
కాదు, నన్ను ప్రశాంతంగా పడుకొనియవా చెప్పు నందు? అసలు పడుకొనియవా? ఎన్ని రోజులు ఇట్లా? ఆహా, ఏం ప్రశాంతంగా?
అసలు నువ్వు నన్ను ప్రశాంతంగా ఉండనిస్తలేవు.
నువ్వు మంచిగానే ఇప్పుడు ప్రశాంతంగానే తినేసినావు ఉన్నావు. నేను తర్వాత నేను ముఖం కడుక్కొని నేను తింటా, నా పని నేను వెళ్ళిపోతా. ఎందుకు పొద్దున్న లేస్తే
బయట ఏమేం కథలు పడతానో నిన్నేమన్నా చూస్తాను నేను బయటికి వచ్చి?
రోజు వెళ్తున్నానా? ఆహా.
ఏంది మరి ఈ స్టిక్కర్ ఏంది? ఏవత్తది? ఏ వేస్ట్ ముడొచ్చి నిన్ను అంత గలీజ్ గలీజ్ చి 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 చి.
ఇగో గలీజ్గా మాట్లాడక నందు. మేము దోస్తులు అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు లేక లేక కలిసిర్రు దోస్తులు అందరూ కలిసినాం, కేక్ కట్ చేసేసి జస్ట్ తినేసి వచ్చేసిన. దానికి మాత్రాన ఎవరు వచ్చింది?
జస్టా ఇది? జస్టా నీకు ఇది జస్టా?
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యా.
అరే ఇప్పుడు అందరు కలిసి డ్యాన్సులు వేసినప్పుడు,
మరి నేను కూడా వెళ్ళాలా పార్టీకి? నీలానే వెళ్తా, నేను కూడా వెళ్తా, నాకు కూడా ఉన్నారు ఫ్రెండ్స్.
మీకు జోహార్లు.
ఇక డ్యాన్సులు వేసుకున్నప్పుడు ఎన్నో ఒక దగ్గర ఇప్పుడు మామూలుగా ఇట్లా ఇట్లా అనుకుంటే ఇట్లా ఇట్లా తగిలిందేమో, దానికి మాత్రం అంత మాత్రాన ఇదైపోతుందా?
అంత మాత్రాన ఈ స్టిక్కర్ కూడా అతికిపోతుందా నీకు?
ఇప్పుడు ఇట్లా అన్నప్పుడు స్టిక్కర్ అతికి, ఇగో ఇట్లా అంటే స్టిక్కర్ అతికిపోదా ఇట్లా?
ఏ చీలే, దరిద్రం అంత గలీజ్.
గలీజా? అంటే నేను గలీజ్ అయిపోయినా నీకు? ఇన్ని రోజులు మనం హ్యాపీగా ఉంటున్నా కూడా, నీకు అంత మంచి హ్యాపీగా చూసుకున్నా కూడా నీకు గలీజ్ అయిపోతుంది. వేరేటోడైతే నేను 4 కొడతాడు తెలుసా, 4 తన్ని మాట్లాడతాడు.
చెత్త అంటే చెత్తగానే ఉన్నావు నువ్వు నిజంగా. మొత్తం చెత్తనే ఉన్నది మైండ్లో. ఛీ,
నీకు అలాంటి ఆలోచనలు ఉంది కాబట్టి చెత్త చెత్త అని మాట్లాడుతున్నావు. నాకు అట్లాంటివి ఉండదు. అసలు నాకు లేడీస్ అంటేనే నేను రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళకి మర్యాద ఇచ్చి ఉంటా.
నువ్వు మొత్తం చెత్త అంటే చెత్త, మొత్తం చెత్తతోటి నిండిపోయినావు నువ్వు.
ఛే, పొద్దున్న లేస్తే కాదు నందు, నీకు తెలుసు కదా నేను ఏ తప్పు చేయకుండా ఉంటానని తెలుసు. కావాలని ఎందుకు నన్ను ఇట్లా బ్లేమ్ చేస్తున్నావు?
నువ్వు తప్పు చేయందే మరి నీ ఫేస్ మీద అంత అవి స్టిక్కర్లు, లిప్స్టిక్ ఉంటుందా?
అమ్మా మోనికాకు ఫోన్ చేస్తావు.
నువ్వు ఇట్లానే కథలు పడుకుంటా ఉండు కానీ.
మోనికాకే ఫోన్ చేసి అడుగుతావు.
ఈ మోనికా వత్తి మళ్ళా.
మోనిక.
మోనిక ఎవరు, రాధా ఎవరు, కళ్యాణి ఎవరు, అంత ఏంది అంత ఈ పిచ్చి పిచ్చి పని?
హలో మోనిక. మోనిక, మనం రాత్రి బర్త్డేకి నువ్వు కూడా వచ్చినావు కదా మోనిక, తెలియదా మోనిక?
సిగ్గులేదా నీకు కొంచెం కూడా?
అదే మోనిక, నేను నీకు ప్రూఫ్ కావాలి కదా, ఆగు మోనికతోటి మాట్లాడి నేను ఏదో ఒకటి ఇగో ఎక్కడికి ఇంటికి రప్పించి ఎందుకు బ్లేమ్ చేయని గలీజ్ చేయని.
నా ముందే మాట్లాడుతున్నావు ఫోన్ మళ్ళా. దానికి ఇడికి రాని, దానికి ఇక్కడ మన ఇంటికి
మోనిక ఒక నిమిషం ఇగో నేను చెప్పేది విను మోనిక, నువ్వు ఫోన్ పెట్టకు, నువ్వు నేను చెప్పేది జాగ్రత్త విను.
బట్టలు ఉతికినట్టు ఉతుకుతా దాన్ని మంచిగా.
మనము రాత్రి బర్త్డే కేక్ కట్ చేసుకొని అక్కడ నుంచి వచ్చేసినాం. జరసేపు ఏదో ఆడ సాంగ్స్ ఏదో డ్యాన్సులు ఇట్లా మామూలుగా బాక్సులు పెడితే
ఏంద్రా దాంతోటే మాట్లాడతాను? ఫోన్ పెట్టు, ఫోన్ పెట్టు, నువ్వు ఫస్ట్ ఫోన్ పెట్టు.
నందు నందు ఒక్క నిమిషం ఆగుతావా?
ఏంది
నీకు ఒక ఇన్ఫర్మేషన్ నీకు రావాలి కదా, నేను ఏమైనా తప్పు చేస్తే అదేదో నేను అడిగి ఇప్పుడే చెప్పేస్తా.
ఇన్ఫర్మేషనా?
మోనిక నువ్వు ఫోన్ పెట్టకు మోనిక, ఫోన్ పెడితే మాత్రం పెద్ద లొల్లు అయితే చెప్తున్నా. డైరెక్ట్ నేను గుంజుకొని వచ్చి ఇక్కడ మాట్లాడిపిస్తా, ఏమనుకుంటున్నావు మళ్ళా? నిన్ను ఎందుకు భయపెడతా నేను చెప్పు, నేను ఉన్న విషయం అడుగుతున్నా మోనిక.
ఫస్ట్ దానికి ఇడికి పిలువు, పిలువు దానికి ఇక్కడికి పిలువు
నువ్వంట నాకు ఇక్కడ ఈ చెంపల మీద ముద్దుల మీద ముద్దులు ఇచ్చినావంట, ఇక్కడ ఏమేమో నాకు లొల్లి పెడుతుంది. మనం రాత్రి ఏదో ఆ కేక్ కట్ చేపించి తినిపించి ఏదో డ్యాన్సులు వేసుకుంటా వచ్చినాం, అదేదో ఏడో తగిలింది స్టిక్కర్, ఏడో ఇక్కడ ఒక స్టిక్కర్ తగిలింది, ఆ స్టిక్కర్ నీదో ఇంకో వేరే అమ్మాయిదో నాకు అర్థమవుతలే. సరే రాత్రి ఒకనొక తల మీద తల వేసుకొని ఇష్టం వచ్చిన డ్యాన్సులు వేస్తే జుట్లు వేసుకొని మీరు చెప్తూనే ఉన్నా, చూసి డ్యాన్స్ చేయరమ్మా అని చెప్తూనే ఉన్నా మోనికాకి.
చెప్తా.
కొట్టకు నువ్వు మోనికా, ఇగో నీ వల్ల అన్నీ నాకు దెబ్బలు పడుతున్నాయి, ఇష్టం వచ్చినట్టు కొడుతుంది నాకు. ఒకటే చెప్పు, నీతోటి నేను తన్నులు తిననీకున్నాను ఈడ.
అరే దాంతో ఏం మాట్లాడుతున్నావు నువ్వు? దానికి ఇడికి పిలువు.
నాకేం తెలియదు శివ అని చెప్తుంది, నాకు అనవసరంగా నన్ను ఎందుకు బ్లేమ్ చేస్తున్నావు శివ అని చెప్పి మోనిక ఇప్పుడు నాకు ఫోన్లో చెప్తుంది. అర్థమవుతుంది మోనిక, నేను మళ్ళీ చేస్తా ఆగు మోనిక, నేను తర్వాత మాట్లాడతాను నీతోటి. ఏం లేదు ఏం లేదు, ఏదైనా ఉంటే నేను సాల్వ్ చేసుకుంటా, మా వైఫ్తో నేను మాట్లాడుకుంటా. సరే ఆ పార్టీ గురించి అయ్యింది వదిలేసి. అరే ఎప్పుడు చూసినా ఇంత అనుమానంతో ఉంటే మంచిగా ఉండవు నువ్వు.
చూసి చూసి రోజు రోజుకి నిన్ను చూసి చూసి నాకే కామన్ అనిపిస్తుంది.
కామనా? కామన్ తీసుకో, కామన్ తీసుకో అంటున్నా.
నువ్వు ఇట్లనే చేసుకుంటుంటావు. అదే కామన్ అయిపోయింది ఇక నాకు.
ఓకే,
అటు పోతాను
నన్ను అనుమానంతో ఉంటే నేను ఉండలేను ఈడ, ఏడన్నా పోయి
బయటికి పోతే ఇజ్జత్ పోతే. ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా.
రాను, నేను రానని చెప్పినా రాను.
అరే ఏంది అది అంత గలీజ్?
ఇగో ఏడో నాకు మనశ్శాంతి లేకుండా, అసలు నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు, చచ్చిపోతున్నా నీ వల్ల.
పిచ్చా నీకేమన్నా? కిందికి రా. ఒరే పిచ్చోడా కిందికి రా, కిందికి రా,
చెప్తున్నా కదా, నీ వల్ల అన్ని
కిందికి రా, నువ్వు కిందికి రా ఫస్ట్.
మా అమ్మ నాన్నని కూడా మంచిగా ఏ రోజు ఒక మాట తిట్టలే, నీ వల్ల అన్ని మాటలు తిడుతున్నా, అనరాని మాటలు. నీకు దమ్ముంటే పైకి వచ్చి మాట్లాడదాం. అమ్మ నాకు ఇంత ఎండ.
రే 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 కిందికి రా, నువ్వు కిందికి రా.
ఏంటి?
కిందికి రా, నువ్వు కిందికి రా.
రాను నేను.
ఏంది నాటకాలు చేస్తానవా నువ్వు?
కింద చలి పెడుతుంది, ఏదైనా ఉంటే ఎండలో కూర్చొని మాట్లాడుకుందాం.
పైన ఎవరైనా చూస్తే ఇజ్జత్ పోతుంది. కిందికి పా ఫస్ట్. నువ్వు నీ కథలన్నీ. లేకపోతే పైన ఎవరైనా ఉన్నారా మరి? నీ గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా?
అంటే పైన ఒకటి, కింద పైన అన్ని పెట్టుకొని ఉంటాను ఏంది?
ఉన్నారు మరి, నీకు ఉన్నారు ఉన్నారు కదా. పా లోపల వా. లోపల వా అంటే మళ్ళీ అటు పోతావు. అరే మెంటలా మెంటలా నీకేమైనా?
నా ఎంబడి ఎందుకు వస్తున్నావు? ఛీ.
నెట్టేస్తా నిన్ను ఇక్కడ నుంచి లోపలికి రాకపోతే.
సరే, నేను ఏదో తప్పు చేసిన అంటున్నావు కదా, ఇవన్నీ పని చేసి పెడతాలే. ఇవన్నీ ఉతికేసి మంచిగా పని చేసి నీకు నేను ఏ తప్పు చేయలేదని ప్రూఫ్ చేపిస్తా. అన్నీ నాతో పని చేపిస్తుంది. నాకు ఇట్లాంటివి చేయాలంటేనే నాకు గలీజ్ ఉంటుంది తెలుసా.
అసలు నిన్ను అక్కడికి వెళ్ళమని చెప్పినా నేను? ఉతకమని చెప్పినా?
మరి ఎందుకు నందు నువ్వు అంటే అనుమానిస్తావు నాకు?
ఎందుకు కవర్ చేసుకుంటాను మాటలన్నీ? ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా
బట్టలు కావాలంటే బట్టలు ఉతికేసి, బట్టలు ఏమేమి ఉన్నాయో మొత్తం నానబెట్టేసి ఉతికేసి.
అంటే నువ్వు ఒప్పుకుంటావా తప్పు చేసినావని?
అంటే నేను ఇప్పుడు తప్పు చేసిన అని చెప్పి నేను తప్పుని
అందుకనే బట్టలు ఉతుకుతా అంటున్నావు కదా.
మార్పించుకొని చేస్తున్నానా?
అదే మరి నీ తప్పుని కవర్ చేసుకోవడానికి పనులు చేస్తా అంటున్నావు నువ్వు.
ఇక్కడ ఏం ముఖం మీద ఏం లేదు, అనవసరంగా నన్ను బ్లేమ్ చేయకు, నలుగురు నవ్వుల పాలు చేయకు నువ్వు నాకు. నువ్వు నీ అనుమానం బుద్ధులు నీది ఇచ్చి
వారి దేవుడా, వారి దేవ దేవుడా.
ఏ రోజు ఇంత సుఖం లేదు జీవితంలో. ఏడా పెళ్లి చేసుకుని అనవసరంగా పెళ్లి చేసుకొని పెద్ద తప్పులు చేసిన అనుకుంటా.
నాకు సుఖం లేదు నీతోటి. ఏంది
ఇప్పుడు మొగోళ్ళతోనే మాట్లాడాలా, మొగోళ్ళతోనే సంసారం చేయాలా ఏంది నాకు అర్థమవుతుంది.
నీకు పెళ్ళయింది, నువ్వేమన్నా బ్యాచిలర్ కాదు, అర్థమవుతుందా?
అవును, పెళ్ళి అయితే ఏంది వేరే గర్ల్స్ తోటి మాట్లాడొద్దని ఏమైనా రూల్ పెట్టిండా ఏంది నాకు అర్థమవుతలే.
సరే నేను కూడా మాట్లాడతా మరి, ఒప్పుకుంటావా నువ్వు?
ఎందుకు మాట్లాడతా
మాట్లాడాలా?
నేనంటే నేను మా దోస్తులు కాబట్టి మాట్లాడతా.
దోస్తులా? మరి నాకు కూడా దోస్తులు ఉన్నారు, మాట్లాడతా.
ఎవరు దోస్తులు చెప్పు నాకు, చూపి ఏ దోస్తులు చెప్పు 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 నువ్వు చెప్పు, చెప్తావా లేదంటే దీంతో కొట్టాలా చెప్పు.
మరి నీకే ఉన్నారా దోస్తులు? నాకు కూడా ఉన్నారు మరి.
లోపల పాను, లోపలికి రా.
పా
బర్త్డే వెళ్ళ బాయ్ ఫ్రెండ్ అని తిక్క తిక్క మాటలు మాట్లాడు. ఛీ, కనీసం ఉన్న నిద్ర కూడా చెడదెంగి నువ్వు.
సరే ఇవన్నీ కాదు కానీ
ఇదేంది కలర్ కలర్ వస్తున్నాయని
ఏంటిది?
ఇక్కడ ముఖం మీద?
అదే లిప్స్టిక్ది అది.
అరే పాపం, అది ఎవరితో ఇట్లా రాసుకొని పూసుకొని ఏదో డ్యాన్స్ చేసిందేమో తెలియక ఏదో తాగేసి ఉన్నది.
నువ్వు పాప మనకు, పాప మనకు కొడతా నిన్నేమనుకుంటాను.
ఇగో వర్క్ ప్రెషర్ వల్ల కొందరు గర్ల్స్ మందు తాగుతారు.
ఆహా,
ఆ రోజు నువ్వు తాగుతా అని చెప్పి నా దగ్గర కథలు పడలే.
ఏంటిది అది? నేను ప్రాంక్ చేసిన.
వాళ్ళేమో కష్టపడుతురు, వాళ్ళకి వర్క్ చేసి చేసి హార్డ్ వర్క్ చేసి టెన్షన్ ప్రెషర్స్కి.
అరే వాళ్ళు తాగితే తాగని, వాళ్ళ వర్క్ ప్రెషర్ ఉంటే వాళ్ళు తాగని, కానీ ఇట్లా మొగళ్ళ ఎంబడి ఇట్లా గలీజ్ పనులు చేసుకుంటుంటారా?
నువ్వు ఒక్కసారి నువ్వు అక్కడ హైటెక్ సిటీ అక్కడ కంపెనీస్ అక్కడ వచ్చి నువ్వు చూడు, గర్ల్స్ అందరు సిగరెట్లు మందు దానికి ఎడిక్ట్ అయిపోతురు ఆ వర్క్ వల్ల, దానివల్ల తాగిరేమో రాత్రి. అంత మాత్రాన నేను ఏదో తప్పు చేసిన లెక్క నేను సరే ఇప్పుడు క్యాజువల్గా ఇప్పుడు బాయ్ అని చెప్పి ఇట్లా
నువ్వు పట్టుకోకు ఫస్ట్, ముట్టుకోకు.
నీకు చూపిస్తున్నా నందు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అసలు అక్కడ రియాక్షన్ అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ని నీకు ఇక్కడ
ఇట్లా కౌగిలించుకోవడం, హగ్ చేసుకునుడు, ఇలాంటి పనులు ఏంది అంతే.
అక్కడ నార్త్ ఇండియన్ వెస్ట్ ఈస్ట్ గర్ల్స్ అట్లానే ఉంటారు.
ఇగో ఇలాంటి కథలన్నీ ఉంటే నువ్వు ఆ ఫస్ట్ ఆ జాబ్ మానేసి, అర్థమైందా?
ఏం పని చేసుకొని బతకాలి?
ఏం పనియా? ఏదైనా పని చేసుకో, వేరే పని ఏమన్నా.
ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఒక హగ్ ఇస్తారు కదా ఇట్లా మామూలుగా,
ఇగో ఇలాంటి హగ్గులే వద్దు,
అది ఒక ఫ్రెండ్షిప్ రా, అది ఒక మామూలు నార్మల్ నేచర్ అది.
వద్దు. ఏమన్నా ఫ్రెండ్షిప్ అని అంటాడు, ఫ్రెండ్స్ అంటారు.
అవును మరి ఇప్పుడు ఉన్న జనరేషన్లో అందరు ఎట్లుంటారు, హాయ్ బాయ్ అనేది లేవు, షేక్ హ్యాండ్ ఇచ్చడాలు లేవు. హాయ్ అంటేనే ఇగో ఇట్లా, బాయ్ అంటే బాయ్, జస్ట్ బాయ్ అని ఇట్లా చేతుడు ఊపరు.